నమస్కారం. Koluguri 24/7 News TV కి స్వాగతం. ఈ రోజు వాతావరణ సమాచారానికి స్వాగతం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం IMD తెలిపిన వివరాల ప్రకారం ఈ రోజు సెప్టెంబర్ 24న తెలంగాణ వ్యాప్తంగా వాతావరణంలో ముఖ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ రోజు సెప్టెంబర్ 24న తెలంగాణ వ్యాప్తంగా వాతావరణంలో ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే ప్రత్యేకంగా 6 జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, Nagarkurnool, Wanaparthy, Jogulamba Gadwal జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ విషయానికొస్తే ఆకాశం మేఘావృతమై ఉంటుంది. సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో మోస్తరు నుండి భారీ వర్షం కురిసే సూచనలున్నాయి. నగరంలో గరిష్ట ఉష్ణోగ్రత 29 డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెల్సియస్ గా నమోదయ్యే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మరిన్ని వాతావరణ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Koluguri 24/7 News TV.